గోదావరిఖని లక్ష్మీనగర్ అభివృద్ధి పనులలో భాగంగా సింగరేణి ఎనభై రెండు క్వార్టర్ల తొలగింపు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సింగరేణి కార్మిక కుటుంబాలు గత కొంతకాలంగా అనేక ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలో ఆదివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో క్వార్టర్స్ బాధితులు సత్యాగ్రహ దీక్ష, అనేక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి అనుమతి లేదంటూ పోలీసులు జోక్యం చేసుకుని ఆందోళనకారులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. పోరాట పక్ష నాయకుడు తోట వేణు మాట్లాడుతూ తాను నాలుగు రోజుల క్రితమే మీ సేవలో చలన కట్టి పర్మిషన్ కోసం దరఖాస్తు చేసుకున్నానని, పోలీసులు అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తి ఉద్దేశపూర్వకంగానే అనుమతిపై జాప్యం చేశారని ఆరోపించారు. సభ పెట్టుకోవడం, నిరసన తెలపడం రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి అధికరణ పౌరులకు కల్పించిందని, చట్టాలను అమలు చేయాల్సినటువంటి పోలీసులే ఏకపక్షంగా అసలు నిరసనలే చేయకుండా అనేక ఉద్దేశంతో వ్యవహరించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటన్నారు. దాదాపు రెండు గంటల పాటు జరిగినటువంటి ఈ ఆందోళన కార్యక్రమంలో పోలీసులకు కార్మిక కుటుంబాలకు మధ్య తీవ్ర వాగ్వివాదం జరగగా అదనపు పోలీసు బలగాలు రావడంతో విషయం సద్దుమణిగింది. పోలీసులు తన అనుమతి దరఖాస్తుపై ఏ నిర్ణయం తీసుకోకుంటే తాను హైకోర్టును ఆశ్రయిస్తానని తోటవేణు తెలియజేశారు. దీక్షా కార్యక్రమం వాయిదా వేసిన అనంతరం మౌన ప్రదర్శనగా నిరసనకారులు అక్కడి నుండి వెళ్లిపోయారు.
ఈరోజు గోదావరిఖనిలో మానవ హక్కులకు తీవ్ర భంగం కలిగింది. కనీసం సభ పెట్టుకునే హక్కు కూడా లేదు. రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఆరు ఎక్కడైనా సభ పెట్టుకునే హక్కు, పీస్ఫుల్గా ఏదైనా ఎక్స్ప్రెషన్ చేసి freedom of speech, freedom of expression, freedom of right to live హక్కును కూడా ఇక్కడ కాలరాసే విధంగా మరి గోదావరిఖని పోలీసుల దౌర్మాకాండ జరుగుతున్నది. ఎనభై రెండు క్వార్టర్స్ తొలగిస్తున్నారు మతి లేకుండా. షాపింగ్ కాంప్లెక్స్ లేదు, E O I expression expression of interest అని చెప్పేసి ఇంకా నోటిఫికేషన్ దశలో ఉండి ప్రజాభిప్రాయాల సేకరణ దశలో మరి క్వార్టర్లను దౌర్జన్యంగా ఖాళీ వేస్తున్న దాన్ని మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. తర్వాత మరి నిరసన కార్యక్రమం మా ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కా షాపింగ్ కాంప్లెక్స్కు ఫీజిబిలిటీ లేదు, దీనికి హేతుబద్ధత లేదు. ముందుగా ఉన్న డెబ్బై రెండు షాపులు I D S M T complex municipal shopping complex ఖాళీగా ఉన్నది. అది నింపిన తర్వాత మరి సిగ్గు లేకుండా హనుమాన్ నగర్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, శివానగర్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, వీకే రెడ్డి స్ట్రీట్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, మరి రాయల్ స్వీట్ హౌస్ ఏరియాలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, పోచమ్మ గుడి వెనకాల ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారు. సిగ్గుండాలే. ఏదైనా మతి లేని ప్రపోజల్ చేయడమే అదంటే సింగరేణి అత్తసొమ్మాలు అన్నట్టు సిగ్గు లేకుండా వ్యవస్థను మొత్తం పొలిటికలైజ్ అయిపోయి మరి వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తడం, పోలీసులు కూడా మరి కనీసం మరి ఇక్కడ ఏం జరుగుతుంది, మరి మానవ హక్కులకు తీవ్రంగా భంగం కలగద్దన్న ఉద్దేశం కూడా చేసుకొని మొదటేమో టెంట్ వేయద్దన్నారు, సరే మీరు అటు డిస్టర్బ్ లేకుండా చేసుకోండి అని అన్నారు. తర్వాతనేమో స్టేజ్ బల్లలు కూడా వేయద్దన్నారు, తర్వాత కార్పెట్లు తీయాలన్నారు. అంటే ఒక గ్రాడ్యువల్గా మీ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారు. ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గగ్గోలు పెట్టిల్లు కదా, మాకు ఇందిరా పార్కు భగ్నం చేసిళ్ళు, మాకు ఇస్తలేరు, మాకు సభ పెట్టుకునే హక్కు ఇస్తలేరు, మాకు నిరసన తెలిపే హక్కు ఇస్తలేరు అని చెప్పేసి సభ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటిది? పాలకులు చేస్తున్నది ఏంటిది? మేము ఒకటే అడుగుతున్నాం, మా రాజ్యాంగ హక్కు ఏదైతే ఉందో నిరసన తెలిపే హక్కు మేము చేయడానికి ఈరోజు వచ్చినాం. మరి అది కూడా గతి లేకుంటే ఇక ప్రజాస్వామ్యం బతికినట్ట సచ్చినట్ట? మరి నిరంకుశత్వంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా?
ఈ కార్యక్రమంలో మాదాసు లక్ష్మయ్య, పోతరాజు భాస్కర్, నరసింహరాజు, రమేష్, శంకర్, శ్రీనివాస్, జావేద్, దేవ వెంకటేష్, కిరణ్, పాషా, ఠాగూర్, దబ్బెట సతీష్, కుమారస్వామి, వెంకటేశ్వర్లు, శ్యామ్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.